హాయ్ హాయ్ అండి. మా అపార్ట్మెంట్లో ప్రతి సండేకి ఓ స్పెషాలిటీ ఉంటుంది. ఈ సండే ఫుడ్ స్టాల్ పెట్టారు. అంటే బయట వాళ్ళెవరూ రాలేదు, అపార్ట్మెంట్లో వాళ్ళే రకరకాల ఐటమ్స్ చేసి ఇక్కడ పెట్టారు. అలాని ఫ్రీగా పెడితే దాని టేస్ట్ ఏముంటుంది? మినిమం రేట్ ఒకటి పెట్టేసి అందరూ కూడా ఇక్కడ కొనుక్కుని తిని టేస్ట్ గురించి చెప్పుకునేలాగా ప్లాన్ చేశారనమాట. ఇప్పుడు అందరూ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చెప్తున్నారు, విందామా?
ఎలా ఉందండి ఈరోజు
హాయ్ అండి హలో. ఆ బాగుందండి, చాలా బాగుంది. చాలా అద్భుతంగా చేశారు అందరూ, ఇంట్రెస్టింగ్ గా చేశారు. ఒకళ్ళని మించి ఒకళ్ళు పోటా పోటీగా నా వస్తువు బాగుండాలి.
మీరు ఏమైనా డిషెస్ తిన్నారా?
నేను తిన్నానండి.
మీకు నచ్చింది ఏంటి?
నాకు నేను తిన్నాను అంటే యాక్చువల్ గా మేము ఫంక్షన్కి వెళ్ళొచ్చాము కాబట్టి ఏమీ తినొద్దని డిసైడ్ అయ్యి వచ్చాను, కానీ టెంప్ట్ అవ్వక తప్పలేదు.
రుచి అయితే చూశారు.
ఆ చాట్ తిన్నాను, కుల్ఫీ తిన్నాను.
చాట్ నచ్చిందా?
చాలా బాగుందండి. సిక్స్ వన్ జీరో మన విశాలాక్షి గారు చేశారు చాట్, కుల్ఫీ.
సో మనం కంటిన్యూ చేద్దాం.
తప్పకుండా.
Very good. మీరు
నేను మనీ కోసం కాదండి, గెట్ టుగెదర్ అనేటువంటిది సండే ఇలా అందరం కూడా మనసారా పలకరించుకుంటూ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఇది కంటిన్యూ చేయటం better
Get together yeah Will be knowing each other.
Sure sure అండి వెరీ good so ఇవాళ వర్షం పడ్డా కూడా
Will be knowing each other. ఇలా ఇలా ఉంటే so get together and also like you know
బాగా సక్సెస్ అయ్యింది
మనం కంటిన్యూ చేసాం, చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ గా. వెరీ నైస్. మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ ఫీల్ అవుతుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు ఆ?
మీరు ఏ డిష్ తిన్నారు?
మేము
మీరే
ఏం చేసి
అన్ని రకాలు అన్ని రకాలు చేసాం.
అన్నీ చేశారు. మీకు బాగా నచ్చింది ఏంటి?
కుల్ఫీ
కుల్ఫీ నచ్చిందా? వెరీ గుడ్. మీకు స్వీట్ మీకు బాగా ఇష్టం అనమాట. ఓకేనండి థ్యాంక్ యూ ఏ డిషెస్ తిన్నారు సార్ మీరు ఈరోజు?
నేను పకోడీ, ఆ, మసాలా వడ, మిర్చి బజ్జీ.
ఆ, గుడ్ ఎలా ఉంది సార్?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అందరు చాలా బాగా చేశారు.
మీరు బాగా చేశారు.
అందరూ అన్ని ఐటమ్స్ బాగున్నాయి.
మీకు బాగా అన్ని నచ్చాయి?
అన్ని.
బజ్జి మిర్చి బజ్జి కూడా బాగా నచ్చిందా?
బాగుంది, చాలా బాగా చేశారు ఆవిడ.
థ్యాంక్ యూ డిషెస్ తిన్నారు?
నేను ఇదే తింటున్నాను ఇప్పుడు మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి బాగా ఇద్దరం కష్టపడ్డాం.
ఓ ఇప్పుడు వడాపావు తింటున్నారు. <laughs> మీరు వేరే డిషెస్ తిన్నారా?
ఏం ఏం తింటారు ఏం లేదు అసలు ఏం తినలేదు
అదర్ అదర్స్ అదర్ ఏమైనా టేస్ట్ చూసారా సో ఇది బాగా టేస్ట్ చూసారు, ఇది బాగుంది.
ఇప్పుడు చూశాను, ఇప్పుడు మార్నింగ్ నుంచి చేస్తున్నాం.
ఎలా ఉంది ఇట్లా స్టాల్స్ పెడితే?
లాస్ట్ లో చాలా బాగుంది నాకు బొమ్మాయి గుర్తొచ్చేస్తుంది.
బాగుంది ముంబై గుర్తొస్తుంది. వెరీ గుడ్.
ఎప్పుడు పెట్టుకునేవాడు.
Nice nice thank you
last moment లో వెళ్ళి నేను.
Ravishankar గారు ఎలా ఉందండి ఈ రోజు స్టాల్స్ అవి మీకు నచ్చిన మీకు నచ్చిన డిష్ ఏంటో
అద్భుతంగా ఉన్నాయండి బాగా అరేంజ్ చేశారు చిట్టివడ.
చిట్టి వడ.
మీరు మీరు ప్రొ- మీ- మీరు పో- మీరు చేసిందే సార్ అల్- అల్లం చట్నీ అల్లం చట్నీ చిట్టి వడ.
అశోక్ గారు మీరండి? నేను చ- వడ చిట్టి వడ నాకు బాగా నచ్చింది నేను వేడి వేడిగా తిన్నానండి మీరు?
వేడి వేడిగా సూపర్. అదే సేమ్ మేము అదే.
వెరీ గుడ్.
మీరే మీరు చెప్పారు. మొన్న సరే
ఫ్రూట్ సలాడ్ బాగుంది కానీ buy one get one offer ఇస్తే బాగుండు.
ఓహో, మీరు ఎప్పుడు ఫ్రీ ఫ్రీ మ్యాన్ మీరు ఓకే మిర్చి బజ్జీ, చిట్టి గారెలు నైస్, మీకు బాగా
మిర్చి బజ్జీ, ఆ, చిట్టి గారెలు, అంతే బాగుంది
ఈ చిట్టి గారు చెప్పాలంటే ఇంటికి వెళ్ళి పెట్టనుకుంటాను.
నచ్చాయి ఈ రోజు స్టాల్స్ అవి ఎట్లా ఉంది స్టాల్స్ అవి ఏమండి సార్ ఈ రోజు స్టాల్స్ ఇవన్నీ ఎలాగుంది బాగుందా
చాలా బాగుంది స్టాల్స్ అంతా చాలా బాగా అరేంజ్ చేశారు.
ఈ ఆదివారం పెట్టడం అంత.
ఓ వెరీ గుడ్ జనార్దన్ గారు ఎలా ఉంది మీరు ఏది నచ్చింది మీకు డిష్
చెప్పండి మాకు చిట్టిగారెలు బాగా నచ్చాయి చిట్టిగారెలు తర్వాత కుల్ఫీ చాలా బాగుండే
ఓ వండర్ఫుల్ కుల్ఫీ బాగుంది nice shall we continue this
ప్రతి ఆదివారం పెడితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది
బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఇక్కడ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి నైస్ thank you ఇక్కడ తినలే
రీజనబుల్ గా ఉంది.
ఇప్పుడు దాకా ఇంట్లో సర్వీసింగ్ చేసిన.
సర్వీసింగ్ చేశారా వెరీ గుడ్ ఎలా ఉంది ఇక్కడ స్టాల్స్ అది ఇలా పెట్టుకుంటే బాగుందా thank you Nageswararao గారు ఎలా ఉందండి ఇవాళ స్టాల్స్ అన్ని
చెప్పండి నేను తిందాం అనుకునే లోపు అన్నీ అయిపోయినాయి అడిగి
అయిపోయాయి ఏమి టే- టేస్ట్ చూడలేదా మీరు
వాళ్ళ తిన్న వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడిగా అక్కడ అయిపోయింది అన్నీ బాగున్నాయి గారెలు బాగున్నాయి పాపడ బాగుంది పకోడీ బాగుంది పకోడీ మా ఆవిడదిగా
వెరీ గుడ్ టేస్ట్ చేస్తుంటే ఎలా ఉంది ఏది బాగుంది మీకు ఆ, పకోడీ Very గుడ్ <laughs> అందుకని
ఆ, ఎక్కువ క్వాంటిటీ చేయాలి అందరే అయిపోయినాయి
ఆ, లేటుగా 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 వచ్చిన వాళ్ళు పార్సల్ పార్సల్ ఆర్డర్ పెట్టుకోవాలి
వచ్చేసరికి లేటుగా వచ్చే వాళ్ళకి ఏం లేవు అయిపోయింది ఇది ఫస్ట్ సెకండ్ టైము వడపావు కూడా బాగుంది హేమచంద్ర చేసాడు
వడా వడాపావ్ ఎట్లా ఉంది సార్ బాగుంది వెరీ గుడ్
అన్ని సూపర్ సూపర్
కనుక ఏంటంటే క్వాంటిటీ పెంచి నెక్స్ట్ టైంకి ఇంకొద్దిగా ప్లాన్ మేకప్ చేసుకుని చేస్తే కానీ ఒకటి suggestion every first Sunday month are last Sunday fix గా జనాలకు తెలియాలి ఆ, ఈ సండే ఉంటది అని
చేయాలి Last తెలియదు
సెకండ్ సాటర్డే సండే
ఆ, అలా అలా ప్లాన్ చేసి పెడితే బాగుంటది చక్కగా ఎంటర్టైన్మెంట్ గ్యాదరింగ్ ఫ్యామిలీస్ అన్ని కలిసారు చక్కగా చాలా బాగుంది కంగ్రాట్స్
సో ఫిక్స్డ్ గా ఒక సండే నాడు అది మీ అండి మీ ఒపీనియన్
నెంబర్ పెట్టాం సూపర్ అన్ని సూపర్ అన్నిటికన్నా భోజనాల కన్నా అందరూ కలవటం అనేది ఒకళ్ళు ఒకళ్ళు ఉండటం అనేది చాలా super.
very nice okay sir again again say it again very nice.